నమస్తే, welcome to Syera Media. ఈరోజు మనతో పాటు అసలు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో ఎవరిది గెలుపు అనేది ఒకటి తెలుసుకోవాలని చెప్పేసి ప్రజల్లోకి అయితే వెళ్ళి బైట్స్ అయితే తీసుకుంటున్నాం. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా తీసుకున్నాం. అలాగే మనతో పాటు ఆడూరి నాగరాజు గారు ఉన్నారు. పొలిటికల్ అనలిటిక్స్, అదే ప్రజల గొంతు ఎటువైపు ఉంది అనేది అయితే ఈయన తెలుసుకుని మన గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ఉంది, ఏ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు అని చెప్పేసి ఒక పూర్తి సమాచారం అయితే తీసుకుంటారు. సో ఆయనతో మనం మాట్లాడి అసలు ఏంటి అనేది తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఏ పార్టీకి ఉంది?
అంటే నవీన్ యాదవ్ గారికి ఇండివిజువల్గా గుడ్ నేమ్ ఉంది. సో అదేవిధంగా గతంలో 2 సార్లు పోటీ చేశారు కాబట్టి ఇప్పుడు నవీన్ యాదవ్ గారు చేసిన సర్వీస్ కావచ్చు, గతంలో చేసిన ఏదైతే కొంతమందికి చేసిన ఏదైతే ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా చేసిన సర్వీస్ ఏదైతే ఉందో అది ప్రజల్లోకి చాలా బలంగా ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది నవీన్ యాదవ్ గారికి పబ్లిక్ ఇక్కడ నియోజకవర్గం వాళ్ళకి చాలా బాగా బలంగా ఉంది. నేను చాలా ఏరియాలో మనకి యూసఫ్ గూడ, రహమత్ నగరు, అదేవిధంగా మనకి కార్మిక నగరు ఇలాంటి ఏరియాలు తిరిగినప్పుడు ఏంటంటే వాళ్ళకు ఖచ్చితంగా మేము పార్టీ మాకు ఎంత ముఖ్యమో అంతకంటే నవీన్ గారు ముఖ్యము. నవీన్ యాదవ్ గారికి మేము ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నాము. నవీన్ యాదవ్ గారికి మాకు మేము ఇచ్చి పార్టీ అవకాశం ఇచ్చింది కాబట్టి దాన్ని మేము యూజ్ చేసుకొని ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారిని మేము గెలిపించుకుంటాం. గెలిపించేసుకొని మా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని నవీన్ యాదవ్ గారితో కూర్చొని మేము పరిష్కరించుకోవాలని చెప్తున్నారు అన్నమాట.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా చాకచక్యంగా వ్యవహరించి బీసీ ఆయనకి ఇచ్చారు. అంటే దీని వెనకాల వ్యూహం ఏంటి కాంగ్రెస్?
అంటే ప్రత్యేకంగా వ్యూహం అంటూ ఏం లేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీకి అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చెప్తున్న ఏదైతే బీసీ రిజర్వేషన్ అంశానికి నవీన్ యాదవ్ గారికి ఇవ్వడం వల్ల ఈ కాంగ్రెస్ పార్టీ అనేది కొంచెం జోష్ పెరిగే అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఇవన్నీ నవీన్ యాదవ్ గారు కలిసిపోయే అవకాశం ఉంటుంది బీసీలు కాబట్టి. ఇదే బీసీల సిద్ధాంతం ఏదైతే ఉందో అది ఒకటి రాహుల్ గాంధీ గారు, ఇటు రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ చెప్తుంది బీసీ నినాదం. సో నవీన్ యాదవ్ గారు కూడా బీసీ నినాదం అవడం వల్ల కాంగ్రెస్ ఓట్ బ్యాంకింగ్ మొత్తం కూడా నవీన్ యాదవ్ పడుతుంది.
ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీసీలు ఎక్కువ ఉన్నారంటారా?
బీసీలు ఎక్కువ ఉన్నారు. బీసీలు కూడా 1,20,000 1,30,000 వరకు బీసీలు ఉన్నారు. యాదవ్స్ ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, మున్నూరు కాపులు ఉన్నారు, అదేవిధంగా వడ్రంగులు, అదేవిధంగా కుమ్మరి, ఇవన్నీ చాలా బీసీ సామాజిక వర్గం ఓటు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా ఇండివిజువల్గా కూడా మైనారిటీ ఓట్ బ్యాంకింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఈ మైనారిటీ ఓట్ బ్యాంకింగ్ గతంలో నవీన్ యాదవ్ గారు ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేశారు కాబట్టి వాళ్ళతో ఫస్ట్ నుంచి వీళ్ళకున్న అటాచ్మెంట్ కూడా ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశాలు అనమాట.
అంటే తీన్మార్ మల్లన్న బీసీ అని చెప్పేసి ఒక యుద్ధంగా ప్రకటించారు. ఆయన ఒక పార్టీ ప్రకటించారు. ఇక్కడే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆయన పోటీ చేస్తారు బీసీ రిజర్వేషన్ బీసీ లాగా. సో అంటే ఓట్లు ఏమైనా చీలి అవకాశం ఏమైనా ఉందంటారా?
అంటే లేదు. ఎందుకంటే మన తీన్మార్ మల్లన్న గారు వ్యక్తిగతంగా ఒక ఛానల్ అంటే ప్రశ్నించే గొంతుగా ఆయన చాలా పెద్ద స్థాయికి వెళ్ళారు, అదే ఎమ్మెల్సీ కూడా అయ్యారు. కానీ ఇక్కడ వాతావరణం ఏంటంటే గతంలో నవీన్ యాదవ్ గారు 2 సార్లు పోటీ చేశారు. ఒకసారి ఇండిపెండెంట్గా పోటీ చేశారు, ఒకసారి ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేశారు.
ఓడిపోయారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా లోకల్గా ఇక్కడ స్థానికంగా ఉండి మా సమస్యను పరిష్కరించే నాయకుడు ఉండాలి అన్న ఫీలింగ్ పబ్లిక్లో బాగా బలంగా వెళ్ళింది. నవీన్ యాదవ్ గారికి సరైన అంటే రాజకీయపరమైన అధికారం అనేది లేకపోవడం వల్ల సర్వీస్ ఎక్కువ చేయలేకపోతున్నారు. ఆ అధికారం కనుక మనం ఇవ్వగలిగితే ఇంకా బెస్ట్గా నవీన్ యాదవ్ గారు చేస్తారు అన్న ఫీలింగ్ ఓటర్లో ఎక్కువ ఉంది. సో ఇంకా ఎవరు నిలబడినా సరే మాత్రం చూపు మాత్రం నవీన్ యాదవ్ గారి వైపే ఉంటుంది.
అంటే మాగంటి గోపీనాథ్ గారి వైఫ్ మాగంటి సునీత గారు అయితే బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది. అంటే సానుభూతి ఎంతైనా కొంచెం వర్కౌట్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నారు, మీరేమంటారు?
అంటే సానుభూతి రాజకీయాల్లో ఉండదని నేను అనట్లేదు, కానీ కేవలం సానుభూతి బేస్ చేసుకుని మనం గెలవాలి అంటే రాజకీయాల్లో అది సాధ్యం కాదు. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా వ్యక్తిగతంగా ఒక రాజకీయ పార్టీ కావచ్చు, లేకపోతే ప్రభుత్వం కావచ్చు, వాళ్ళని హరాస్మెంట్ చేసినప్పుడు, వాళ్ళని వేధించినప్పుడు, లేదా వాళ్ళని జైల్లో పెట్టినప్పుడు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు సానుభూతి వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు సానుభూతి వచ్చింది. అంటే ఏ రాజకీయ కాంగ్రెస్ పార్టీని అయితే గెలిపించారో అప్పుడు ఏదైతే మనకి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఇదంతా కూడా ఆయన సానుభూతి వచ్చింది. అదేవిధంగా ఏపీలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా సానుభూతి వచ్చింది. సో సానుభూతి అనేది ఒక రాజ్యం లేదా ఒక ప్రభుత్వం ఈ యొక్క సామాన్యమైన వ్యక్తుల మీద లేదా ఇలాంటి క్యాండిడేట్ల మీద ఏదైనా హరాస్మెంట్ లాంటివి చేసినప్పుడు సానుభూతి వస్తుంది. కేవలం ఈ రకంగా చనిపోయిన తర్వాత సానుభూతి రావడం అనేది ఆ స్థాయిలో ఉండదు. అంటే వ్యక్తిగతంగా ఉండొచ్చు. మన ఎవరికి మన మాగంటి గోపినాథ్ గారి మీద కూడా కొంత సాఫ్ట్ కార్నర్ ఉన్న విషయం వాస్తవం. కానీ ఇప్పుడు ఈమె పబ్లిక్లో ఇప్పుడు వచ్చారు. సో పబ్లిక్ ఎవరైతే సర్వీస్ చేస్తారో వాళ్ళని పబ్లిక్ అనేది మొదలు గుర్తిస్తారన్నమాట.
అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలతో మీరు చూశారు, అయితే అనాలిసిస్ కూడా చేశారు. అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారు? నవీన్ యాదవ్ గారు ఏమేం ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తే ఆ ప్రజల మనసు గెలుచుకునేటట్టు ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు?
అంటే చాలా సమస్యలు ఏంటంటే ప్రధానంగా డ్రైనేజీ సమస్య, అదేవిధంగా వర్షం వచ్చినా ఎండ వచ్చినా సరే వాటర్ ఎప్పుడు రెగ్యులర్గా ఇక్కడ రోడ్ల మీద వెళ్ళిపోతుంటుంది. అది డ్రైనేజీ వాటరా తెలియదు, లేకపోతే కొండల నుంచి వస్తుందో తెలియదు. సో ఈ రకమైన కొన్ని సమస్యలు అయితే మెయిన్గా వర్షాకాలం సమస్యలో చాలా ఇల్లులు మనకి ఇక్కడ కృష్ణనగర్ ఇవన్నీ కూడా ఇంట్లోకి రోడ్ల మీద వాటర్ రావడం, ఈ డ్రైనేజీ సమస్య ప్రధానంగా ఉంది. కార్మిక నగర్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. సో వీటిని అన్నింటిని కూడా నవీన్ యాదవ్ గారు గుర్తించారు. అతను ఇండివిజువల్గా ఒక పర్సన్గా చేయాల్సినవన్నీ కూడా చేశారు. కానీ ప్రభుత్వంతో కలిసి చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి. సో అలాగా చేయాలంటే ఆయన ఒక ఏ ప్రజాప్రతినిధిగా ఉండగలిగితేనే చేయగలుగుతాడు. సో ఆ ప్రజాప్రతినిధిగా మేము ఆయన గెలిపించి మేము ఆ సమస్యల్ని పరిష్కరించుకుంటామని చెప్పి పబ్లిక్ చెప్తున్నారు.
ఓకే, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ పార్టీకి ఎంత పర్సెంటేజ్ ఓటింగ్ ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే పర్సంటేజ్ అనేది ఇప్పుడు ఖచ్చితంగా నేను చెప్పలేను, బట్ ఖచ్చితంగా చెప్తాను. అంటే ఇప్పుడే చెప్పలేను. సో పబ్లిక్ పాలసీ తీసుకుంటాను కాబట్టి ఎంత పర్సంటేజ్ అని నేను చెప్పలేను. కానీ ఖచ్చితంగా మాత్రం అంటే ఒక 3-4 డేస్ తర్వాత ఖచ్చితంగా ఎంత పర్సంటేజ్ రావచ్చు, ఏ పార్టీకి ఎంతెంత రావచ్చు, ఎందుకు రావచ్చు, ఎవరికి ఎందుకు పెరిగింది, ఎందుకు పెరగలేదని కూడా నేను పూర్తిగా చెప్పగలుగుతాను. కానీ ఇప్పుడే నేను చెప్పలేను. Thank you.